So నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిది అంటే, చాలామందికి మనం రెమెడీస్ చెప్పుకుంటూ వచ్చాము. రెమెడీస్ ద్వారా చాలామంది ఫాలో అయ్యారు. సింపుల్ రెమెడీస్ ఉంటాయి. అలాగే కన్సల్టేషన్కి వచ్చినప్పుడు కూడా వాళ్ళకంతా మనం డీటెయిల్ astrology, న్యూమరాలజీ, అలాగే కలర్ థెరపీ, ఎలాంటి డైరెక్షన్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి సజెషన్ మన లైఫ్ టైంకి సంబంధించి ఇచ్చేస్తాం మనం. అయితే చాలామంది డౌట్ ఏంటంటే, గురుగారు నాది లగ్నం మిథున లగ్నం అయింది, నాకు గురు మహాదశ జరుగుతుంది, అయినా సరే కానీ నేను రూపాయి రూపాయికి ఏడుస్తున్నాను, గురు మహాదశ నాకు చతుర సప్తమాధిపతి అయ్యాడు, మరి నాకు ఎలాంటి రిజల్ట్ లేదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది గురుగారు అని చెప్పి చాలామంది అడగటం జరిగింది. అంటే వాళ్ళకి చూసుకుంటారు వాళ్ళు, గురు మహాదశ వచ్చిందంటే ఎక్సలెంట్, తిరిగి ఉండదు, అది ఇది అని చెప్తారు. కానీ అది యోగించకపోవటానికి కారణం ఏంటి అనేది వాళ్ళ ఒక అనలైజేషన్ మీకు చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గుడ్ అంటే మంచి మహాదశ ఇట్లా మనం గుర్తించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇక్కడ మనకి గురు మహాదశ జరుగుతుంది అనుకుందాం. అయితే ఇక్కడ మనం ఫస్ట్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, గురువు ఏదైనా శుభగ్రహంతో కంజెక్ట్ అయ్యాడా? ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇక్కడ ఇది 1 నెంబర్ రాశి అనుకుందాం, ఇది 4 నెంబర్ రాశి, ఇది కర్కాటక రాశిలో గురువు అలాగే చంద్రుడు మూన్ ఇద్దరు కానీ ఇక్కడ కంజెక్ట్ అయ్యారా? మంచి ఇక్కడ గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు, అలాగే మనకి ఇక్కడ చంద్రుడితోటి కంజెక్ట్ అయ్యాడు. అదే మనం ఇప్పుడు లగ్నం మేష లగ్నం అనుకుందాం, లగ్నానికి భాగ్యాధిపతి వ్యయాధిపతి మనకి బృహస్పతి అవుతాడు, గురువు అవుతాడు ఇక్కడ. సో ఇక్కడ ఉచ్చస్థితిలో ఎక్కడ ఉన్నాడు? 4వ ఇంట్లో ఉన్నాడు. ఇది మనకి మంచి కాంబినేషన్. ఎందుకంటే రాశికి అధిపతి కూడా అక్కడే రాశిలో కూర్చోవటం, అలాగే భాగ్యాధిపతి చతురస్థానంలో రావటం ఎక్స్ట్రాడినరీ లెవెల్లో వీళ్ళు ప్రాపర్టీ రిలేటెడ్ రియల్ ఎస్టేట్లో కావచ్చు, లేదనుకుంటే జాబ్లో కూడా మంచి ఫారెన్ ట్రిప్స్ కావచ్చు, మంచి ఇంక్రిమెంట్స్, మంచి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అలాగే ఒకవేళ చూద్దాం, ఇది ఓకే సార్ ఇది జరగట్లేదు అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ భాగ్యాధిపతి పంచమంలో కానీ గురువు ఉన్నాడా, ఇక్కడ గురువు వచ్చాడా, ఇక్కడ గురువు ఉన్నాడు అనుకోండి, ఇక్కడ కూడా మనకు శుభ ఫలితాన్ని ఇస్తాడా సింహరాశిలో అంటే, ఇక్కడ కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే గురువు ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను ఏంటంటే, నాకు శుక్రుడు 12వ ఇంట్లో ఉన్నాడు, నాకు వీనస్ అనేది నాకు 12వ ఇంట్లో ఉన్నాడు, నాకు శుభ ఫలితాన్ని ఇస్తాడా అంటే ఇవ్వడు. ఎప్పుడు ఇస్తాడు? 19 to 23 డిగ్రీస్లో ఉన్నప్పుడు మాత్రమే, ఆ యొక్క రేవతి నక్షత్రంలోకి ఆయన ఎంటర్ అయినప్పుడు మాత్రమే ఆ ఫలితాన్ని పూర్తిగా ఇవ్వగలుగుతాడు. అందుకనే డిగ్రీస్ అబ్జర్వ్ చేయాలి. డిగ్రీస్ అబ్జర్వ్ చేయకపోతే మనకు ఆ రిజల్ట్ అనేది ఉండదు. అలాగే ఏ నక్షత్రంలో కూర్చున్నాడు గురువు, ఇక్కడ పంచమంలో కూర్చున్నాడు, ఓకే, మనకి ఏ నక్షత్రంలో ఉన్నాడో, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడో ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. దాని తర్వాత ఈ గురు మహాదశ మనకు జరుగుతుంది. పంచమ గురువు ఎక్సలెంట్, మంచి రికగ్నైజేషన్ ఇస్తాడు, మంచి నాలెడ్జ్ ఇస్తాడు, ఇంకా రీసెర్చ్ చేసే ఒక తపన ఇస్తాడు మనకి. కాబట్టి ఇక్కడ మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకో పాయింట్ అబ్జర్వ్ చేయాలి. ఈ రాశికి అధిపతి ఎవరు? రవి. రవి ఇక్కడ ఏమైనా మనకి అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ సింహరాశికి అధిపతి రవి. సో రవి ఇక్కడ ఏమైనా ఉచ్చ స్థితిలో ఉన్నాడా? ఎందుకంటే ఈయన కూర్చోవటమే ఇంపార్టెంట్ కాదు, ఈ రాశికి అధిపతి కూడా మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఉచ్చ స్థితిలో ఉన్నాడా, వీళ్ళిద్దరు ఎక్స్ట్రాడినరీ లెవెల్లో మీకు రిజల్ట్ అనేది ఆ దశ ఎక్సలెంట్ ఇస్తుంది. లేదు ఇక్కడ రవి కానీ ఇక్కడ నీచ స్థితిలో ఉన్నాడు, తులారాశిలో నీచంలో ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ గురువు 40% రిజల్ట్ మాత్రమే ఇస్తాడు, 40% రిజల్ట్ మాత్రమే ఇస్తాడు, 60% రిజల్ట్ రాదు. ఇది అందుకనే చాలామంది ఏంటంటే నాకు ఈ దశ అంతర్దశ జరిగినప్పుడు కూడా నాకు రిజల్ట్ లేదు గురుగారు అంటే ఈ పాయింట్స్ మనం అబ్జర్వ్ చేయాలి. ఏదో మనం సింపుల్గా జాతకం చూసేసుకున్నాం, గురువు పంచమంలో ఉన్నాడు లేదా భాగ్యంలో ఉన్నాడు, గురు మహాదశ స్టార్ట్ అయిపోయినప్పుడు నాకు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ వస్తాయంటే రా. అందుకనే ఈ డీప్ అనలైజేషన్ అనేది చూడాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది నేను చెప్పింది రాశి చక్రం మాత్రమే. ఈ రాశి చక్రం అనేది ఇది మాత్రమే నేను చెప్పాను. దీంతో పాటు రాశి చక్రంతో పాటు దీంట్లో నవాంశలో కూడా మనము పొజిషన్, గురువు నవాంశలో కూడా గురువు ఎలా ఉన్నాడు, అలాగే ఒకవేళ ప్రొఫెషన్లో నాకు బాగుండాలి అంటే D10 చార్ట్లో ఎలా ఉన్నాడు, అలాగే నాకు మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, బిజినెస్ లైఫ్ బాగుండాలి అనుకుంటే అలాగే D7 చార్ట్లో ఎలా ఉన్నాడు, ఈ డిఫరెంట్ చార్ట్స్ కూడా అనలైజేషన్ అనేది మనం చేస్తే మనం పర్ఫెక్ట్ మీకు ఈ దశలో మనం ఏ రేంజ్కి రీచ్ అవ్వాలో ఆ రేంజ్కి రీచ్ అవుతాం. కానీ చాలామంది ఏంటంటే ఈ నార్మల్గా రాశి ఫలాలు చూసుకోవటము, సంవత్సర ఫలితాలు చూసుకుంటూ ఉంటారు. కానీ నేను చెప్పేది అదే, రాశి ఫలాలు కూడా మీకు ఉంటాయి, కానీ ఇది మీ దగ్గర ఉన్న డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా చూసుకున్నట్టయితే ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మీరు చూడొచ్చు. కాబట్టి మంచి ఒక ఎక్స్పర్ట్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలవండి. మీ దశాంతర దశ ఏంటిది, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి దానం చేయాలి, ఎలాంటి ప్యాటర్న్ ఆఫ్ బిహేవియర్ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఒక దశాంతర దశలో మన విధానం అనేది ఇలా ఉండాలి, మన ప్రవర్తన అనేది ఇలా ఉండాలి, అలా ఉంటే నడుస్తుంది తప్ప నేను అప్పటి నుంచి అట్లనే ఉన్నా, నేను ఇప్పుడు కూడా ఇట్లనే ఉంటా అంటే కాదు, మళ్ళీ మొత్తం డిజాస్టర్ అయిపోతుంది లైఫ్. అందుకనే ఆ ప్యాటర్న్ ఆఫ్ బిహేవియర్ ప్యాటర్న్ కూడా మార్చుకొని మనం రెమెడీస్ చేసుకున్నట్టే తప్పకుండా 100% రిజల్ట్స్ అనేది ఆ గురు మహాదశ కావచ్చు, రవి మహాదశ కావచ్చు, అల్టిమేట్ రిజల్ట్స్ మనకు ఉంటాయి. కాబట్టి ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.